హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నిమజ్జనం అయితే అవుతుంది. మన బుజ్జి వినాయకుడు అయితే వెళ్ళిపోతున్నాడు. మన హనంకొండలో అయితే నిమజ్జనానికి వినాయకులు అన్ని సిద్ధమైతే అవుతున్నాయండి. హనంకొండ ఎక్స్లో టు పద్మాక్షి గుట్ట వరకు మేమైతే అన్ని వినాయకుల్ని కవర్ చేసామండి. ఎక్కడ ఏ వినాయకులు ఉన్నాయో, చా వినాయకుడు ఎక్కడ ఉన్నాయో అన్నీ చూపిస్తామండి. మేమైతే ఇది ఎక్స్లో దగ్గర ఉందండి. యూనివర్సిటీ క్రాస్ దగ్గర అయితే ఉంది పెద్ద వినాయకుడు. చాలా బాగుంది చూడడానికి. అప్పుడే ఈవినింగ్ టైం అవుతుంది, ఇంకా అన్నీ సెట్ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడు అన్ని రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ మేము అక్కడ దగ్గరలో వెళ్తుండగా చిన్న వినాయకుడు అండి, ఇది మట్టితో రెడీ చేశారు. డీజేతోని వెళ్ళిపోతున్నాడు. చిన్న చిన్న వినాయకులు అయితే కొంచెం ఎర్లీగానే తీసారు, కానీ పెద్ద వినాయకులకు కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే లడ్డు ఆప్షన్ ఉంటుంది కదా, కొంచెం లేట్ అవుతుంది. సో ఇదైతే ఎంత క్యూట్గా ఉందో, మొత్తం బంకమట్టితో చేశారండి ఆ వినాయకులు. నెక్స్ట్ వస్తుంటే ఇది నయీంనగర్లో ఉందండి. చూడ్డానికి వావ్ అనిపించేలా ఉంది. రెండు కళ్ళు సరిపోలేదండి ఆ వినాయకుని చూస్తే మాత్రం. పక్కకైతే చూడండి సౌండ్ సిస్టమ్ అయితే పెట్టారు. డీజేకి ఎక్కువ అలో లేదు కాబట్టి ఎక్కువ బ్యాండ్స్తోనే మన వినాయకులు అయితే వెళ్ళిపోతున్నాయండి. చూడడానికి మాత్రం చాలా బాగున్నాయండి. ఒక్కొక్క వినాయకుడు పెద్ద పెద్ద వినాయకులు ఎంత బాగున్నాయో దూరం నుంచి అయితే చూస్తే వావ్ అనిపించిందండి. వినాయకుడు చాలా బాగుంది. ఇది కూడా మేము అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. నెక్స్ట్ మళ్ళీ వెళ్తున్నా, మేము హనంకొండకి వెళ్తుండగా ఇది పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఉందండి. ఇది పెద్ద వినాయకుడు. ఇంకా నెక్స్ట్ అది చూసి వెళ్తుండగా ఇదైతే డిఫరెంట్గా ఉందండి. చూడడానికి వావ్ అనిపించింది. చిన్న కూరగాయల బండిలో చాలా పూలతో డెకరేషన్ చేసి వినాయకుడిని అయితే పెట్టారు. నెక్స్ట్ టైం నుంచి అందరు ఇలాగే చేయండి. చాలా బాగుంది ఆ వినాయకుడు. ఐడియా కూడా చాలా బాగుందండి. మన కూరగాయల బండి అయితే ఉంటే దాన్ని మొత్తం డెకరేషన్ చేశారు. నెక్స్ట్ అయితే వినాయకుడు చూడండి ఎంత పెద్దగా ఉందో చూడడానికి. వామ్మో చాలా పెద్దగా ఉందండి, చాలా కూడా బాగుంది. నెక్స్ట్ ఇదైతే హనంకొండ దగ్గర అండి. మనకి నవరాత్రి ఉత్సవ కమిటీది పక్క నుంచే మనకి వినాయకులు అన్నీ గుట్టకైతే వెళ్ళిపోతాయి, చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోతాయండి. సో అందుకే ఇక్కడైతే చిన్న కమిటీ లాగా పెట్టి ఏర్పాటు చేశారు. వినాయకుని గురించే మాట్లాడుతూ ఉన్నారండి. నెక్స్ట్ ఫైనల్గా అయితే ఇంకో వినాయకుడు అయితే వచ్చారు. పైన అయితే షార్ట్స్తోనైతే వస్తున్నారండి వినాయకుడు. చాలా బాగుంది. ఇది కూడా హనంకొండ దగ్గరనే ఉందండి. ఇది కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. మా ఇష్టం మోక్ష చూడండి బ్యాండ్స్ అయితే కట్టుకున్నారు. చాలా బాగుంది ఇది కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము బ్యాండ్స్ కట్టుకున్నాం. వినాయకుళ్ళు అయితే చాలా బాగుంది. పెద్ద పెద్ద వినాయకుళ్ళు నీళ్ళల్లో వెళ్ళిపోతుంటే మేము ఏడ్చామండి అప్పుడు. చూడండి చాలా పెద్ద పెద్ద వినాయకుడు, మేమే షాక్ అయినాం. చూడండి ఇంకా
చూడండి మన హనంకొండలో అయితే ఎంత ట్రాఫిక్ ఆగిపోయిందో. జస్ట్ ఈ ట్రాఫిక్ మూవ్ అవడానికి అయితే మాత్రం టూ అవర్స్ టైం అయితే పట్టిందండి. అంత ట్రాఫిక్ ఆగిపోయింది. ఇంకా మేము కొంచెం ఎర్లీగా బయలుదేరాం కాబట్టి మాకు కొంచెం తక్కువ ట్రాఫిక్ అయితే ఉంది. ఇంకా నైట్ టెన్ వరకు లెవెన్ వరకు చూస్తే మాత్రం హెవీ ట్రాఫిక్ అండి. ఫుల్ రష్ అయిపోయింది వినాయకులతోని. వాటిని చూడడానికి వచ్చిన జనాలు అండ్ వినాయకుడు వెళ్ళిపోతున్నాడు, అవన్నీ ఒకటేసారి అయ్యాయండి. చాలా ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. అది మాత్రం క్లియర్ అవడానికి జస్ట్ టూ అవర్స్ అయితే పట్టిందండి.
ఒక్కొక్క వినాయకుడు వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. చిన్న చిన్న వినాయకులు అయితే కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయాయండి. కొంచెం పెద్ద వినాయకులు మాత్రం కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాయి. ఇంకా మేమైతే బయలుదేరామండి హనంకొండలో పద్మాక్షి గుట్టకైతే. పక్కకే ఉన్న సిద్ధేశ్వర ఆలయంలో అక్కడ చెరువు దగ్గర మాత్రం అన్ని వినాయకులు వేస్తారు. సో మేము కూడా మా చిన్న వినాయకుడిని పట్టుకొని అక్కడికి అయితే వెళ్ళాము. ఇంకా అన్ని వినాయకుని దాటుకొని మేము వెళ్ళేసరికి చాలా టైం పట్టింది. ఫైనల్గా అయితే మేము చెరువు దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ పక్కకే సిద్ధేశ్వర ఆలయం అయితే ఉంటుంది. దాని పక్కకే చెరువు చిన్నగా ఉంది, అందులో మాత్రం వినాయకులు అయితే వేస్తారంట. సో మేమైతే ఫస్ట్ టైం అండి ఇట్లా రావడం, చాలా బాగుంది. అన్ని వినాయకులను ఒక్కొక్కరు తీసుకొస్తున్నాం. మేము వచ్చే వరకు కొంచెం తక్కువ, అప్పుడే చిన్న చిన్న వినాయకులు అయితే వచ్చాయండి. ఇంకా చాలా హ్యాపీనెస్తో, కొంచెం బాధతో, కొంచెం హ్యాపీనెస్తో మన వినాయకులను అయితే అందరం పంపించేసామండి చెరువు దగ్గరికి. ఒక్కొక్కరి డ్యాన్సులు కాదు, ఒక్కొక్కరి ఎంజాయ్ కాదు, చాలా బాగా ఎంజాయ్ చేశారు వినాయకుడి నిమజ్జనం రోజు మాత్రం. ఇంకా ఫైనల్గా అయితే మేము కూడా మా చిన్న వినాయకుడిని తీసుకొని మా మోక్ష అండ్ ఇషిత చూడండి వెళ్తున్నారు, హ్యాపీగా వెళ్తున్నారు వాళ్ళు మాత్రం. లోపల మాత్రం చాలా ట్రాఫిక్ అయితే ఉంది, చాలా వినాయకులు కూడా ఉన్నారు.
ఇంగో చూడ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చెరువు కాడికి వెళ్తున్నాము. ఆ, వినాయకుళ్ళు ఎట్లయితే నీళ్ళల్లో పడిపోతారో మేము చూడడానికి వెళ్ళాము. మ- మేము
వినాయకుడు అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, నాకు చాలా బాధ అవుతుంది.
చెరువు దగ్గర అయితే చూడండి ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. చిన్న చిన్న పిల్లలు వాళ్ళ వినాయకుల్ని తీసుకొని అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చేసారు. ఎప్పుడైతే వాటర్లో వేద్దామని చిన్న చిన్న బుజ్జి వినాయకులను ఎత్తుకొని అందరూ వచ్చారు. ఎక్కువ చిన్న పిల్లలే చిన్న వినాయకులను తీసుకొని వచ్చారండి. ఇంకా పెద్ద పెద్ద అయితే చాలా ఉన్నాయి. ఇంకా పిల్లలందరూ ఫొటోస్ వీడియోస్ ఇదే సరిపోయింది అక్కడ కూడా. ఫైనల్గా అయితే చాలామంది పెద్ద వినాయకులతోని ట్రక్లలో తీసుకొని అయితే వచ్చారు. చాలా ట్రాఫిక్ అయితే ఉందండి. అండ్ చాలా వినాయకులు వస్తుంది. ఇది మాత్రం తక్కువ క్రౌడ్లో ఉంది. ఇంకా మేము వెళ్ళేసరికి సిక్స్ సెవెన్ అయింది. సో ఇంకా నైన్ టెన్ అయ్యే లోపు చాలా వినాయకులు వచ్చాయి. మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అని కొంచెం ఎర్లీగానే వెళ్ళి చూసామండి. చూడండి ఎన్ని వినాయకులు వస్తున్నారో, ఎంత ట్రాఫిక్ ఉందో, ఇంకా చాలా వస్తున్నాయి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా పెద్ద పెద్ద అయితే కొన్ని ఉన్నాయని ఇంకా కొన్ని వినాయకులను అయితే క్రేన్స్లో ఎక్కించి లోపలికి అయితే పంపిస్తున్నారండి. చూడండి ఇక్కడ ఒక చిన్న వినాయకుని తీసుకొని ఇద్దరు పిల్లలు అయితే బ్యాండ్ కొట్టుకుంటూ వచ్చారండి. చాలా బాగా అనిపించింది. వీళ్ళు డిఫరెంట్గా వచ్చారు బ్యాండ్స్తోని. చాలామంది డీజేస్ పెద్ద పెద్ద బ్యాండ్స్ అయితే పెట్టుకున్నారు. కానీ ఈ చిన్న వినాయకునికి చూడండి ఇద్దరు పిల్లలు మంచి చిన్న బ్యాండ్స్తో ఎంత ముద్దుగా వచ్చారు. ఆ బ్యాండ్స్కి మా మోక్ష అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యి డ్యాన్స్ కూడా వేసిందండి. కొద్దిసేపు అయితే డ్యాన్స్ వేసింది అక్కడ. తర్వాత మన చూడండి బొజ్జ వినాయకుడిని అయితే లోపలికి అయితే పంపించడానికి అందరూ లోపలికి అయితే ఎక్కిస్తున్నారండి. చాలామంది ఒకటే మాట అందరూ జై బోలో గణేష్ మహారాజ్కే, నెక్స్ట్ గణపతి బప్ప మోరియా. ఇంకా మా ఇష్ట కూడా మా వినాయకుడిని పంపించడానికి రెడీగా ఉంది.
ఫ్రెండ్స్, మా చిట్టి వినాయకుడిని అయితే నా నీళ్ళల్లో వేసేస్తున్నా. నాకు చాలా అంటే చాలా ఏడ్చానండి. ఇదే మళ్ళీ చెప్పాను గణపతి బప్పా మోరియా అని చెప్పాను.
ఇంకా అక్కడ ఉన్న అందరూ చాలామంది ఒకటే వర్డ్ అండి, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అని. ఇంకా మనం ఒక వినాయకుడిని అయితే లోపలికి అయితే పంపించేశారు. చిన్న చిన్న వినాయకుల్ని లోపల కొన్ని కొన్ని పెడుతున్నారు. పెద్ద వినాయకులు లోడ్ ఎక్కువగా ఉంటుందని ఒకటి రెండు మాత్రమే ఎక్కిస్తున్నారండి లోపలికి. చూడండి ఎంతమంది ఎంత గోల గోల చేస్తున్నారో. కానీ చాలా బాధేస్తుందండి మన వినాయకుడు వెళ్ళిపోతున్నాడని. కానీ పోనీలే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు కదా అని ఒక చిన్న ఆనందం, చాలా హ్యాపీనెస్ అయితే ఉందండి మళ్ళీ వస్తాడు కదా అని. కొంచెం బాధ కూడా ఉంది, అయ్యో వెళ్ళిపోతున్నాడా అని. ఇంకా ఫైనల్గా అయితే కొన్ని కొన్ని వినాయకుల్ని లోపలికి అయితే ఎక్కిస్తున్నారు. ఆ టైంలో మాకు అక్కడైతే కొంచెం అదే యాష్ లాగా అయితే వచ్చిందండి. చూడండి మన వినాయకుడిని ఎలా ఎక్కిస్తున్నారు లోపలికి. ఇంకా వెళ్ళిపోతున్నాడు మన బొజ్జ వినాయకుడు. చాలా మంది, చాలా ట్రాఫిక్ ఉంది అక్కడ. పోలీసు వాళ్ళు కూడా సెక్యూరిటీ బాగానే ఉందండి. ఇంకా లోపలికి అయితే ఎక్కిచ్చేసారు. అది రెడీగా ఉంది వెళ్ళిపోవడానికి. చూడండి వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు మన బొజ్జ వినాయకుడు. అయ్యో వెళ్ళిపోతున్నాడండి. లోపలికి అయితే పంపించేశారు. మళ్ళీ దీని నుంచి ఇంకా వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నారండి చిన్న వినాయకులను. అండ్ ప్లస్ పెద్ద వినాయకుల లోపలికి అయితే ఎక్కిస్తున్నారు. లోపల వాటికైతే చూడండి చిన్న చిన్న వినాయకులను అయితే ఫస్ట్ పెడుతున్నారు. తర్వాత మన పెద్ద వినాయకుడిని అయితే ఎక్కిస్తున్నారు అందులోకి.
అమ్మ నేను
నుంచి మళ్ళీ లోపలికి అయితే ఇంకో దాంట్లోకి పంపిస్తున్నారండి. అక్కడనే వేస్తే ఇంకా చాలా వినాయకులు వస్తాయి కదా, అందుకే స్టార్టింగ్లో వేయడం లేదు. ఆ వినాయకులన్నీ తీసుకొని మనకి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నారు, గుట్ట లోపలికి అయితే వెళ్తున్నారు దూరంలోకి. ఎందుకంటే ఇంకా చాలా వేయడానికి ఉంటుంది కదా, ఒక దగ్గరనే వేస్తే కుదరదు అని మన వినాయకులన్నీ చూడండి తీసుకుపోతున్నారు లోపలికి. కొంచెం దూరంలో అయితే కొంచెం దూరం పోయినాక వేస్తే కొంచెం మనకి కూడా స్టార్టింగ్ చిన్న చిన్న అయినా వేసుకోవచ్చు అని స్టార్టింగ్లో. చూడండి సగం దూరంకి అయితే వెళ్ళిపోయాడు మన బొజ్జ వినాయకుడు. చెరువులోకి వెళ్ళిపోతున్నాడండి. చాలా బాధగా ఉంది కదా వెళ్ళిపోతున్నాడని. ఇషిత నీకు బాధేస్తుందా?
చాలా బాధ వస్తుంది. బాయ్ కనిపోయా బాయ్.
ఇంకా వెళ్ళి ఇంకొక వినాయకుడిని అయితే వేశారండి. చిన్న చిన్న అయితే వేశారు. ఇప్పుడు పెద్ద వినాయకుడిని అయితే వేస్తున్నారు. చూడండి ఎట్లా వేస్తున్నారో వాళ్ళు.
జై బోలా గణేష్ మహారాజ్కే జై, గణపతి బప్పా మోరియా.
జై. ఇదండి మా నిమజ్జనం వీడియో. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం అందరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.